రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది పండు ఈగ లేదా ఊజీగను ఆకర్షించే లింగాకర్షణ బుట్ట. ఇది ఎక్కువగా పండు తోటల్లో మరియు కూరగాయ తోటల్లో గమనిస్తారు. ఇందులో మగ పురుగులను ఆకర్షించే ఒక లూర్ ఉంటుంది. ఈ డబ్బా ఒకసారి పెడితే రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. లూర్ని మాత్రం వాతావరణానికి అనుకూలంగా మార్చుకోవాలి. బ్యాక్టోసెరా డోర్సాలిస్ అనే పండు ఈగ పండు పైన నాలుగు వందల నుండి ఐదు వందల వరకు గుడ్లు పెడుతుంది. మగ పురుగు ఇందులో ట్రాప్ అవడం వల్ల ఆడపురుగులతో సంపర్కం జరగకుండా ఆపవచ్చు. ఈ బుట్టలు పొలంలో పది నుండి పన్నెండు పూత మొదలైన దశలో పెట్టడం ద్వారా నలభై నుండి యాభై పర్సెంట్ వరకు పంట నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది గుడ్లు పెట్టిన తర్వాత కాయలో ఉన్న లార్వా దశ. ఇలాంటి మరిన్ని టమాటాకు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.